హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము మనము క్యాన్వాస్ నెక్కులు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అవి ఎలాగా మనము బ్లౌజ్కి అటాచ్ చేస్తాము, ఏ విధంగా చేసుకోవాలని వీడియోలో చూద్దామండి. ముందుగా లైనింగులు తీసుకునేసి లైనింగుల పైన మనం కట్ చేసి పెట్టుకున్న నెక్కలు నెక్కులు ఎలా కట్ చేసుకున్నామో, ఏ షేప్లో కట్ చేసుకున్నామో అలాగే నీట్గా పరిచేసుకోవాలండి. అవి ఎగుడు దిగుడు లేకుండా నీట్గా పెట్టుకోవాలి. పై సైడ్ అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ వదులుకున్నామండి, నెక్కులు వెడల్పు పోకుండా ఉండడం కోసము అలా పెట్టేసుకోవాలి. ఈ నెక్కుల్ని ఇలాగా డైరెక్ట్గా లైనింగ్ మీద పెట్టేసి మనము ఐరన్ చేసుకొని కుట్టుకున్నామంటే కాస్త వర్క్ తక్కువ అవుతుందండి. అలా కాకుండా మనము lining cloth, main cloth, blouse పీసులు అటాచ్ చేసుకునేసి దాని తర్వాత మనము దీన్ని కుట్టుకునే పద్ధతి కూడా ఉందండి. దానికైతే ఇంకొక పీస్ అవసరం అవుతుందండి మనము క్యాన్వాస్కి వేసుకునేదానికి. అలా కాకుండా ఈజీ మెథడ్లో ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇలా నీట్గా లైనింగ్ మీద గమ్ము సైడు పెట్టుకోవాలండి. అప్పుడు గమ్ము ఈ లైనింగ్ మీద అంటుకుంటుంది. ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత వేడిగా ఉన్న ఐరన్ బాక్స్ తీసుకునేసి ఇలాగా క్యాన్వాస్ మీద ఐరన్ చేయండి. ఇలా సర్దుకుంటూ చేయండి, ఎక్కడ ముడత రానియకుండా నీట్గా చేసేసుకోండి. అప్పుడు ఈ గమ్మున్నందువల్ల ఈ బ్లౌజ్కి లైనింగ్కి అంటుకుంటుందండి ఈ క్యాన్వాసు. చూడండి, ఇలా నీట్గా ఓపికగా చేసుకోవాలండి. ఊరికూరికే టకటకా చేసేసారంటే ఇవి పక్క పక్కకు జరిగిపోతాయి. అలా కాకుండా నీట్గా చేసుకోండి. ఈ విధంగా అంటించేసేయండి. ఇలాగనే ఫ్రంట్ పీసులు కూడా అంటించేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే చాలండి, అంటుకుంటాయి. మనం కట్ చేసి పెట్టుకున్న front neck క్యాన్వాసుల్ని ఇలా ఫ్రంట్ పార్ట్లకి ఈ విధంగా సెట్ చేసుకునేసి నీట్గా ఐరన్ చేసేస్తున్నామండి. ఇవి కూడా ఫ్రంట్ నెక్కులకి అంటుకునేస్తాయి లైనింగ్కి. ఇలా బాగా నీట్గా చేసేసుకోండి. బ్యాక్ నెక్లు మాదిరే ఫ్రంట్ నెక్కులు కూడా చేసేసుకోండి. ఇలా జాగ్రత్తగా చేసుకుంటే నెక్కులు ఈజీగా కుట్టుకోవచ్చండి, కష్టం లేకుండా. మామూలు ఉత్త క్లాతులతో కుట్టేదానికంటే కూడా ఈ క్యాన్వాసులతో కుడితే కాస్త నీట్గా వస్తాయండి నెక్కులు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అందుకని క్యాన్వాసు ఇది డ్రెస్సులు క్యాన్వాసు అని అంటే మనకి షాప్స్లలో ఇస్తారండి. ఇవి మెషిన్ మెటీరియల్ అమ్మే షాపులలో దొరుకుతుంది ఇది. ఇవి తీసుకోండి. ఇలా కట్ చేసి ఇలా అంటించేసామండి.
మెయిన్ పీసుల్ని ఇలాగా చూసేటట్టు వేసుకోవాలండి, అంటే సీదా వేసుకోవాలి. ఇలా వేసుకునేసి దీనిపైన మనము రెడీ చేసుకున్న లైనింగు క్యాన్వాసు ఈ విధంగా రివర్స్ వేసుకోవాలండి. ఇలాగ పెట్టుకుంటేనే మీకు కరెక్ట్ వస్తుందండి. ఇలాగనే పెట్టుకోవాలి నీట్గా. ఇలా పెట్టుకునేసి మీరు ఇవి కదలకుండా పిన్స్ పెట్టేసేయండి ముందుగానే. కొత్తగా కుట్టుకునే వాళ్ళైతే పిన్స్ పెట్టుకోండి, లేదు డైరెక్ట్గా కుట్టుకునే వాళ్ళైతే కుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కుట్టేసుకునేసేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు ఈ క్యాన్వాస్ వెంబడి స్టిచ్ వేసుకోండి జాగ్రత్తగా. ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోండి. ఇంకా పిన్స్ తీసేసి ఇలా తిప్పేసుకునేసి ఈ పైన స్టిచ్ వేసేయండి. అలాగే దీనికి కూడా చేసుకోండి. లేదా ఇలా పెట్టుకునేసి మీరు ఈ క్యాన్వాస్ మీద స్టిచ్ వేసుకుంటూ వస్తే ఇంకా బాగా తిరుగుతుందండి. మీరు కొత్తగా నెక్కులు వేసే వాళ్ళైతే ఈ విధంగా కుట్టుకోండి, బాగా వస్తుంది. ఇలాగా స్టిచ్ వేయండి. దీనికి కూడా ఇక్కడ నుంచి ఇలాగ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగే బ్యాక్ పీసులు కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ లైనింగు మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోండి.
ఇవి బ్యాక్ పీసులు అండి. ఫ్రంట్ పీసులు అయితే మనం ఎలా తయారు చేసుకున్నామో ఈ విధంగానే ఈ బ్యాక్ పీసులు కూడా తయారు చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. ఇక్కడ నా చేతిలో ఉన్నవైతే ఫ్రంట్ పీసులు అండి. ఇలాగా కుట్టేసుకున్నాము. Thank you for watching.